దక్షిణ కొరియా దేశంలో నీటి సీసాలలోని మూతలలో చిన్నపాటి స్పై కెమెరాలను అమర్చి స్త్రీల కార్యకలాపాలను వీడియోలుగా మార్చి ఆన్లైన్లో సొమ్ము చేసుకుంటున్నారని తెలిసిన సమాచారం ఆధారంగా రాసిన కథ స్పై కెమెరా. ఇక కథలోకి వెళ్దాం. అది స్వామీజీ ఆశ్రమ ప్రాంగణం. స్వామీజీ ఆవేళ మాత్రమే మౌనవ్రతం వీడి భక్తులతో మాట్లాడే రోజు. అందుకే ఆశ్రమమంతా భక్తులతో నిండి ఉంది. స్వామీజీని తాకాలని, ఆయన ఆశీర్వాదం పొందాలని భక్తులు తెగ ఆరాటపడుతున్నారు. ఆ జన సమూహాన్ని అతి కష్టం మీద అదుపులో పెట్టడానికి ప్రయత్నిస్తున్న స్వామీజీ శిష్యులకు అసహనం రెట్టింపు అవుతోంది. క్యూలో వస్తూ కానుకలు ముడుపులు సమర్పించుకుంటున్న భక్తులను చూస్తూ స్వామీజీ తన ప్రముఖ శిష్యుడు అందిస్తున్న నీళ్ళ సీసాను అందుకున్నాడు. ఆ సీసా నుండి అందరికీ గంగాజలం ప్రసాదిస్తున్నారు. ఆ పవిత్రమైన గంగాజలాన్ని భక్తులు భయభక్తులతో స్వీకరిస్తున్నారు. అనంతరం స్వామీజీ బోధనలు ఆరంభమయ్యాయి. కంగుమంటూ మోగే కంఠంతో స్వామీజీ ప్రవచనాలు చెప్తుంటే వేలాది మంది భక్తులు తన్మయత్వంతో వింటున్నారు. ప్రవచనాలను చెప్పడం ముగించిన తర్వాత స్వామీజీ శిష్యులు చుట్టూ కవచంలా ఏర్పడి స్వామీజీని ఆశ్రమం లోపలికి తీసుకెళ్లారు. ఆశ్రమం లోపలికి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను గావించి రక్షణ కల్పించుకున్నాడు స్వామీజీ. ప్రముఖ శిష్యులు ఒకరు లేదా ఇద్దరు మాత్రమే స్వామీజీ అంతరంగిక మందిరంలోకి ప్రవేశం ఉంది. మిగిలిన శిష్యులందరూ మందిరం బయట అనుక్షణం వేయి కళ్ళతో పహారా కాస్తుంటారు. తన భక్తులకు ప్రసాదించే గంగాజలాన్ని నీళ్ల సీసాలలో నింపి భక్తులకు ప్రసాదిస్తుంటాడు స్వామీజీ. ఆ నీటిని స్వామీజీ హిమాలయాల నుండి ప్రత్యేకంగా భక్తుల కోసం మాత్రమే తీసుకొస్తారని అతడి శిష్యులు ప్రచారం చేస్తుంటారు. ఆ నీళ్ల సీసాలను శిష్యులు తమకు అందుబాటులో ఉంచుకుని వాటిని స్వామీజీకి అందిస్తుంటారు. ఆ గంగాజలం పరమ పవిత్రమైనదని, ఆ గంగాజలం తమ దోసిట్లో పడగానే తమ కష్టాలన్నీ తీరిపోతాయని, తమకు సుఖశాంతులు లభిస్తాయని నమ్మే భక్తులు స్వామీజీకి వేలాది మంది ఉన్నారు. అందుకే ఆ జలం కోసం పోటీలు పడుతూ ఉంటారు.
తన ఆంతరంగిక మందిరంలోకి ప్రవేశించిన స్వామీజీ తన ప్రధాన శిష్యుడైన రామచంద్రను పిలిచాడు. స్వామీజీ పిలుపుతో పరుగు పరుగున అక్కడికి వచ్చాడు రామచంద్. స్వామీజీ, పులి చర్మాలు, ఏనుగు దంతాలు అన్నీ సిద్ధంగా ఉన్నాయని చెప్పాడు. అది విన్న స్వామీజీ సంతృప్తిగా తలాడించాడు. తర్వాత అరలో ఉన్న సెల్ ఫోన్ బయటకు తీశాడు. ఎవరితోనో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆ రాత్రి స్వామీజీ ఆశ్రమానికి కొద్ది దూరంలో ఒక పెద్ద లారీ వచ్చి ఆగింది. ఆ లారీ నుండి దిగిన వ్యక్తి అక్కడే ఉన్న స్వామీజీ వద్దకు వచ్చాడు. అతడికి నమస్కరించి తన చేతిలో ఉన్న బ్రీఫ్ కేసును అందజేశాడు. అది తెరిచి చూసిన స్వామీజీ సంతృప్తిగా తలాడిస్తూ పక్కనున్న శిష్యులకు సైగ చేశాడు. వారు కొంత దూరంలో దాచి ఉంచిన కొన్ని వస్తువులను మోసుకొచ్చి లారీలో అమర్చసాగారు. అవన్నీ ఏనుగు దంతాలు, పులి చర్మాలు. స్వామీజీ అవతారంలో ప్రజలతో సత్సంబంధాలు పెంచుకొని తద్వారా తన చీకటి వ్యాపారాన్ని విస్తరించుకున్నాడు. తన శిష్యులు అతి రహస్యంగా సేకరించుకుని వచ్చే ఏనుగు దంతాలను, పులి చర్మాలనే కాక అనేక వస్తువులను స్మగ్లింగ్ ద్వారా విదేశాలకు ఎగుమతి చేస్తాడు స్వామీజీ. కోట్లాది ఆస్తులను తన ఆశ్రమ నేలమాళిగలలో భద్రపరుచుకునేవాడు. స్వామీజీకి బ్రీఫ్ కేసును అందజేసిన వ్యక్తి లారీ ఎక్కాడు. స్వామీజీ మిగిలిన శిష్యులు తిరిగి ఆశ్రమం వైపు వెళ్ళబోయేంతలో దూరం నుండి ఏదో వెలుగు స్వామీజీ కంటపడింది. అది చూడగానే అతడు తన దుస్తుల్లో దాచుకున్న గన్ను బయటకు తీశాడు. శిష్యులు ఆ వెలుగు వచ్చిన వైపు శరవేగంగా పరుగులు తీశారు. వారి వెనుక స్వామీజీ కూడా వెళ్ళసాగాడు. అక్కడ ఒక వ్యక్తి తన దగ్గరున్న సెల్ ఫోన్లో బాబా శిష్యులు ఏనుగు దంతాలను, పులి చర్మాలను లారీ ఎక్కించడం గమనించి వీడియో తీయడం మొదలుపెట్టాడు. ఆ చీకటిలో ఫోన్ నుండి ఫ్లాష్ అయిన వెలుతురు స్వామీజీ మీద పడి ఆ వ్యక్తిని వెంటాడసాగారు. వీరిని చూసిన ఆ వ్యక్తి పరిగెత్తడం మొదలుపెట్టాడు. తమ గుట్టు రట్టయితే ప్రజలు తనను, తన ఆశ్రమాన్ని నామరూపాలు లేకుండా చేస్తారని అనుకున్నాడు స్వామీజీ. ఎలాగైనా ఆ వ్యక్తిని ప్రాణాలతో వదలకూడదని వెంటాడసాగాడు. అయితే చీకటిలో ఎంతో దూరం పరిగెత్తలేని ఆ వ్యక్తి ఒకచోట పడిపోయాడు. ఆ వ్యక్తికి దగ్గరగా వచ్చిన స్వామీజీ తన గన్తో ఆ వ్యక్తిని కాల్చేశాడు.
ఆ వ్యక్తి అక్కడికక్కడే ప్రాణాలు వదిలేశాడు. కానీ ప్రాణాలు వదిలే ముందు తన చేతిలో ఉన్న సెల్ ఫోన్ను అల్లంత దూరానికి విసిరేశాడు. ఆ సెల్ ఫోన్ కోసం స్వామీజీ శిష్యులు వెళ్తుండగా సర్రున దూసుకొచ్చిన ఒక వాహనం ఆ సెల్ ఫోన్ను ముక్కలుగా చేసి అంతే వేగంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. అది చూసిన స్వామీజీ, అతడి శిష్యులు తమ రహస్యం బట్టబయలు కాలేదని సంతోషించారు. స్వామీజీ చేతిలో బలైన ఆ వ్యక్తిని రోడ్డు మధ్యకు లాగి ఏమీ తెలియనట్టు ఆశ్రమానికి వెళ్ళిపోయారు. కానీ ఆ వ్యక్తి స్వామీజీ నుండి తప్పించుకోవడానికి పరిగెడుతున్నప్పుడు ఒక వీడియోను ఎవరికో పంపించడం తెలియని స్వామీజీ యథాప్రకారంగా తన భక్తులకు గంగాజలాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు. తర్వాత ఏం జరిగింది? స్వామీజీ గుట్టు రట్టెలా అయ్యింది? స్పై కెమెరా రెండవ భాగంలో తెలుసుకుందాం.